తమిళ స్టార్ హీరో విజయ్ నటించిన వారిసు తమిళ చిత్రం తెలుగులో వారసుడిగా డబ్బింగ్ అవుతోంది. రెండు వేల ఇరవై మూడు సంక్రాంతికి రిలీజ్ కానున్న ఈ చిత్రం కోసం థియేటర్ల కేటాయింపు పెను వివాదంగా మారింది. వివాదాల్లోనే కాదు, ట్రెండింగ్లోనూ వారిసు ముందు వరుసలో నిలిచింది. ఈ మూవీ కోసం తమిళ స్టార్ హీరో విజయ్ తొలిసారిగా ఓ పాట పాడాడు. ఇది నెట్టింట ట్రెండింగ్ గా మారింది. గత కొంతకాలంగా తెలుగు, తమిళ సినీ గీతాలు నెట్టింట రిలీజ్ అయిన కొద్ది క్షణాల్లోనే మిలియన్ల కొద్ది వ్యూస్ తో దూసుకుపోతున్నాయి. కొన్ని పాటలు ఐదు వందల నుంచి ఎనిమిది వందల మిలియన్ల వ్యూస్ ని క్రాష్ చేయడం విశేషం. అల్లు అర్జున్ నటించిన అలా వైకుంఠపురంలో చిత్రంలోని రాములో రాములా సాంగ్ ఎనిమిది వందల మిలియన్ల వ్యూస్ తో బెంచ్ మార్క్ ని సెట్ చేసింది. ఇక తమిళంలో రౌడీ బేబీ సాంగ్ ఒకటి పాయింట్ నాలుగు బిలియన్ వ్యూస్ తో అన్బీటబుల్ రికార్డుని నెలకొల్పింది. తాజాగా వారిసు చిత్రంలోని రంజితమే సాంగ్ నెట్టింట ట్రెండ్ క్రియేట్ చేస్తోంది. దళపతి విజయ్ పాడిన ఈ సాంగ్ టాప్ ఫైవ్ లో నిలిచి సరికొత్త చరిత్రను సృష్టిస్తోంది. తమన్ సంగీతం అందించిన ఈ పాట వరల్డ్ వైడ్ గా క్రేజీ ఆల్బమ్స్ తో పోటీపడి టాప్ ఫైవ్ లో నిలిచింది. వంశీ పైడిపల్లి దర్శకత్వంలో వారిసు తమిళ చిత్రాన్ని దిల్ రాజు నిర్మించారు.